దేశవాసులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం దేశవాసుల్లో శాంతి మరియు సోదరభావం నింపడానికి ఈ ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉపవాసాలు ముస్లింలు ముప్పై రోజులు నెలపాటు ఉంటారు. దీనికి ఉపవాసాలకు గల కారణం ఏంటంటే మనిషిలో భయభక్తులు జన్మించాలి అనే ఉద్దేశం.
ఎప్పుడైతే అల్లాహ్ అక్బర్ అని అజాన్ ఎప్పుడైతే వినిపిస్తుందో అప్పుడు అక్కడ మనిషి తాగడం కానీ తినడం కానీ ఏది చేయకుండా ఒక విధంగా నోటికి తాళం వేసినట్టే. సెహరీ అంటే నోటికి తాళం వేసినట్టే.
డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ గారిని, టూ టౌన్ సిఐ గారిని, అలాగే లేకపోతే కమిషనర్ వార్డు మెంబర్లు కానీ ఎవరినో ఒకరిని ఆహ్వానించి వారి ద్వారా మనము మున్సిపల్ కార్మికుల
దానికి అవకాశం ఉంది. అండ్ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంతటితో నా ప్రసంగం ముగిస్తున్నాను. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో, అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ పరలోకంలో మోక్షం కలగజేయాలని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Thank you sir, కృతజ్ఞతలు. జనాబ్ ఎన్ఎస్ గారు దైవభక్తి గురించి మరియు దైవ గ్రంథాల గురించి, మనిషిలో దైవ భక్తి మనిషిలో ఉంటే సమాజంలో.
అన్న పానీయాలు తీసుకోకుండా నిష్టగా ఉంటాము కాబట్టి తిరిగి వచ్చే పదకొండు మాసాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మనము భయభక్తితో జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదర మహాశయ సబ్జెక్ట్ పెద్దది కాబట్టి అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఈ
ఇఫ్తార్ విందు అనేటువంటిది మొత్తం ఈ రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని వర్గాల వారిని కలుపుకొని సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసుకుంటూ ఒకరికి ఒకరికి సహాయము ఎలా ఉండాలి, అండదండలుగా నిరంతరం సమాజంలో ఏ రకంగా ఉండాలి అనేటువంటి దాంతో పేద ధనిక అనేటువంటి వ్యత్యాసాలు లేకుండా అందరికీ ఏర్పాటు చేయడం అనేటువంటిది, వారి వారి స్తోమతలను బట్టి ఏర్పాటు చేయడం అనేటువంటిది సమాజ అభివృద్ధిలో అందరిది కీలక పాత్ర పోషించేటువంటి పరిస్థితి. అందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా. చిన్న మనం ప్రొద్దుటూరు పట్టణం పట్టణంలోనే చూస్తే మేమైతే పిల్లప్పటి నుంచి, అంటే సిక్స్త్ సెవెంత్ నుంచి ఊహలు కొంచెం తెలిసినప్పటి నుంచి, హై స్కూల్ పీరియడ్ నుంచి క్లాసులలో ఉన్నటువంటి మిత్రులు వాళ్ళ ద్వారా చూసినటువంటి రంజాన్ నెలలో ఉన్నటువంటి విధి విధానాలు, వాళ్ళ ఉపవాసాలు, వాళ్ళ డెడికేషన్ అనేటువంటి మన దగ్గరికి వచ్చి సమూహం దగ్గర మాట్లాడుతున్నాం అనేటువంటి కాదు. షఫీ కావచ్చు, నా క్లాస్మేట్స్ కావచ్చు, వాళ్ళు అన్ని మతాల్లోనూ ఉన్నాయి, అన్ని మతాల్లోనూ ఉపవాసాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ జీవన విధానంలో శరీరంలో జరిగేటువంటి మార్పులను వాటిని తట్టుకునేటువంటి ఇమ్యూనిటీని అందించడానికి కావాల్సినటువంటి ఒక ప్రక్రియలాగా కూడా ప్రతి మతము ఆయా సందర్భాలలో ఆయా మాసాలలో జరుపుతారు. బట్ కంటిన్యూగా ఈ వేసవిలోనే ఎక్కువ భాగము రంజాన్ మాసం వస్తుంది. ఇక్కడ కూడా ఇన్ని నెలల ఈ నెల పాటు మనం శక్తిని కూడగట్టుకొని ఒక నిబద్ధతతో ఉంటున్నాము అని అంటే కనుక ఆయా మత విశ్వాసాలను ప్రతి ఒక్కరం కూడా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు మీ ఈ రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తా నాకు ఈ ఇఫ్తార్ విందుకు ఆహ్వానించినందుకు కమ్యూనిస్ట్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇఫ్తార్ విందుకు ఇచ్చేసినటువంటి సోదరులైనటువంటి ముస్లిం సోదరులందరికీ మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు ఉషారాణి అండి. ఈరోజు ఇఫ్తార్ విందుకి వీళ్ళు రమ్మండము, నేను ఎప్పుడూ పోలేదండి, ఇదే ఫస్ట్ టైం రావడము. చాలా సంతోషం వేస్తుంది నాకు మీ అందరినీ చూస్తున్నాను. బాయి బెహన్ అనుకుంటూ మీరందరూ మాకు ఈ ఇఫ్తార్ విందు ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఇఫ్తార్ విందు వలన మీరు ఉపవాసం ఉండడము ఉండడం వలన పది మందికి ఈ నెల రోజులు మందు తా మందు సేవించే వాళ్ళు ఉంటారు చాలామంది. ఆ దీనివల్లనే చాలా అనర్థాలు జరుగుతున్నాయి ఇప్పుడు. అలాంటివి జరగకోకుండా మీరు కూడా చాలా అందరూ నిష్టగానే ఉంటున్నారు. అందరూ ఈ ఇఫ్తార్ విందు అనేదానికే ఈ రంజాన్ నెలంతా చాలా నిష్టగా ఉంటారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషం వేస్తుంది. మా దీంట్లోనూ ఉన్నాయి ఉపవాసాలు, కానీ మీ అంత కఠినంగా మేము ఉండలేము అనుకుంటున్నాము. కానీ మా ఆచారాలు బట్టి మాకు ఉపవాసాలు ఉంటాయి. చాలా సంతోషం వేస్తుంది ఈరోజు ఈ విందుకు మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.